Hi friends, welcome to Venky village channel. Friends, మీరు చూస్తున్న నాటు గిత్తలు అయితే అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి పులకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారివి. రైతు పేరు గోవింద్ ఫ్రెండ్స్. చూసుకోండి ఫ్రెండ్స్, రెండు నాటు గిత్తలు, రెండు వ్యవసాయ పనులకి మంచిగా పనిచేస్తాయంట. చూసుకోండి, రెండు మూడు ముళ్ళకు పైన ఉన్నాయి. రేటు వివరాలు రైతు ఏమీ చెప్పలేదు. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను, కాల్ చేసి మాట్లాడుకోండి. రెండు నాటు ఎద్దులు చాలా బాగున్నాయి ఎద్దులైతే. ఇక్కడ పెద్ద సైజు కాదు, చిన్న సైజు కాదు ఫ్రెండ్స్. రైతుకు ఏ పనైనా గ్యారంటీగా పనిచేస్తాయంటున్నారు. చూసుకోండి, ఎద్దులైతే గ్యారంటీ ఫ్రెండ్స్. అలాగే రైతులు ఎవరైనా ఎద్దులు అమ్మాలనుకున్న వాళ్ళు మన ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 7013049059 ఫ్రెండ్స్. చూసుకోండి, రెండు మంచి ఎద్దులు ఫ్రెండ్స్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు రైతుతో కాంటాక్ట్ అవ్వండి.